జై పరశురామ్. జూన్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఆరు బ్రాహ్మణ్యం ఆత్మీయ ఆలింగనం. ఈ కార్యక్రమం రెండు రాష్ట్రాలు బ్రాహ్మణులు కలిసేటట్టు ab6 boss కలిసి చేస్తున్న ఈ కార్యక్రమాల్లో మన రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలే కాకుండా బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, అదేవిధంగా కర్ణాటక, మహారాష్ట్ర, దానికి సంబంధించి ఆ రాష్ట్రాలకు సంబంధించిన బ్రాహ్మణ సంఘాలు కూడా మద్దతు తెలియజేస్తున్నాయి. వారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. బ్రాహ్మణులు ముందుగా తెలుసుకోవాల్సింది మన చరిత్ర. మన చరిత్ర ఎంత ఘనమైన చరిత్ర. మరి ఈరోజు ఆ కొన్ని ఇబ్బందికర పరిస్థితులు బ్రాహ్మణ్యం ఎదుర్కొంటుంది. మళ్ళీ రివైవల్ ఆఫ్ బ్రాహ్మణ్యం, మళ్ళీ మనము యాచించే స్థాయి కాదు, శాసించే స్థాయికి రావటానికి ఈ కార్యక్రమం ద్వారా మనం అందరికి కూడా మన యొక్క ఐక్యత, అందరం కూడా ఆ రోజు పొద్దున కలవటం, ఆత్మీయంగా ఆలింగనాలు చేసుకోవటం, తర్వాత భోజనాలు చేయటం, తర్వాత ఒక బహిరంగ సభ, దానికి మనం అన్ని రాష్ట్రాల్లో ఉన్న అన్ని అన్ని రాజకీయ పార్టీల వారిని పిలవటం, బ్రాహ్మణులు ఐక్యంగా ఉన్నారు, బ్రాహ్మణులు ఆప్యాయతతో ఉన్నారు అనేది మనం వారందరికీ చూపించాల్సిన అవసరం ఉంది. ఈ ఈ కార్యక్రమం ద్వారా మళ్ళీ మన పునర్వైభవం కోసం ఇది మొదటి మెట్టుగా మనందరం భావిస్తూ తప్పకుండా అందరూ దీంట్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బ్రాహ్మణులందరూ, ఈ విషయం తెలిసిన ప్రతి బ్రాహ్మడు నన్ను పిలవలేదు అని అనుకోకుండా అందరూ పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం డిజైన్ చేసిన విష్ణుదాస్ శ్రీకాంత్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా boss తరఫున. నమస్కారం.